ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం వీడియో చెప్పబోతున్నారు అని అంటే కనుక, బాబాగారు ఈరోజు ఏదైతే చెప్పబోతున్నారు అంటే, అందరూ కూడాను ఆ బాబాగారి ఆశీర్వాదాలతో ఎప్పుడూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను కూడాను. ఈరోజు బాబాగారు మనకి ఇస్తున్న సందేశం ఏంటి అంటే, బిడ్డ, ఈ మూడింటిలో ఒక లెటర్ని కనుక నువ్వు తాకినట్లయితే బాబాగారు నీకోసం ఒక సందేశం దాగి ఉంది. అది ఏంటి, అసలు బాబాగారు ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతున్నారు, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ సందేశం ఏంటి అన్నవన్నీ కూడా తెలియాలి అంటే ఆ మూడు లెటర్స్లో మనం ఏది ఎంచుకుంటే బెటర్ అని మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ లెటర్లో ఏముంది, బాబాగారు ఏం సందేశం చెప్పబోతున్నారు, అవన్నీ కూడాను తెలియాలి అంటే ఆలస్యం చేయకుండా వీడియో పూర్తిగా అయితే చూడండి. ప్రతి ఒక్కరూ కూడాను ఉద్యోగం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉద్యోగం రావట్లేదని చెప్పి ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియోని తప్పకుండా చూస్తూ ఉండండి. మనస్ఫూర్తిగా బాబా గారిని వేడుకోండి, నాకు మంచి ఉద్యోగాన్ని ప్రసాదించండి అని చెప్పి ఖచ్చితంగా మీరు బాబా గారిని అడగండి. మీకు ఈ వీడియో చూస్తున్నంతసేపు కూడా బాబాగారు ఏం జాబ్ ఇస్తున్నారు, ఎలాంటి జాబ్ ఇవ్వబోతున్నారు, ఇవన్నీ కూడాను మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ వీడియో చూస్తూ ఉన్నంతసేపు కూడాను ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని ఎన్నిసార్లు అయితే మీరు జపం చేస్తూ ఉంటారో బాబాగారు లీలలు ఎప్పటికీ మనం విశ్వాసంతో ఉన్న ఎప్పుడైనా సరే బాబాగారు ఖచ్చితంగా మనకి మంచి ఉద్యోగాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను బాబాగారి ఈ వీడియోని మీరు ఒక ఐదుగురికి షేర్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా బాబాగారు ఒక మంచి అవకాశాన్ని అయితే మీకు ఇస్తారు. బాబాగారి మీద నమ్మకం ఉన్నవారు మాత్రమే ఐదుగురికి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి ఉపయోగపడింది అంటే మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి లీల అనేది జరుగుతుంది.
ఆ అద్భుతమైనటువంటి ఒక లీల, ఒక కథ అయితే ఈరోజు ముందుగా వినండి ప్రతి ఒక్కరూ కూడాను. శ్రద్ధ సబూరి బాబా పట్ల మనకు ఉండాలే కానీ బాబా అద్భుతమైన లీలల్ని చూపిస్తారు. 13 సంవత్సరాలుగా నేను బాబాని పూజిస్తూ ఉన్నాను. ఉద్యోగ అన్వేషణలోని నేను బొంబాయికి వచ్చినప్పుడు నా చేతిలోని చిల్లి గవ్వ కూడా లేదు. కొద్దిపాటి దుస్తులతోనే వచ్చాను. ఒక సాయి భక్తుడి ప్రభావం వలన నేను కూడా సాయి భక్తుడిగా మారి బాబాను పూజించుతూ ఉన్నాను. బాబా ఆశీర్వాదం వల్ల నాకు మంచి కంపెనీలో ఉద్యోగం అనేది దొరికింది. ఇప్పుడు నేను స్వంతంగా వ్యాపారం చేసుకుంటూ వివాహం చేసుకొని ఆనందంగా ఉన్నాను. మా అన్నయ్య వదిన కూడాను 10 సంవత్సరాల వయసు గల వాళ్ళకు కూడా ఒక కుమార్తె కూడా ఉన్నది. ఆమె గుండె జబ్బుతో బాధపడుతూ ఉంది. బొంబాయిలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో పరీక్ష చేయించాము. అందులో ఆమెకి గుండెలో 10 మిల్లీమీటర్ల రంధ్రం ఉందని, అది ఇంకా పెద్దదవుతూ ఉందనే విషయం బయటపడింది. వెంటనే ఆపరేషన్ చేయకపోతే అమ్మాయి దక్కదని చెప్పారు. మా బంధువు ఒకరు అమ్మాయిని బెంగళూరులో జయదేవ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కార్డియాలజీలోని నారాయణ హృదయాలలోని చూపించమని చెప్పారు. అక్కడ కూడా డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయటం తప్ప గత్యంతరం లేదని చెప్పారు. ఆపరేషన్కి లక్షల్లో ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. మా అన్నయ్యకి అంత ఖర్చు భరించే స్తోమత లేకపోవటంతో భారం అంతా బాబా మీదే వేసి ప్రతిరోజు కూడా నిష్టగా బాబాని పూజిస్తూ ఈ కష్టాన్నించి గట్టెక్కించమని ప్రార్థిస్తూ ఉండమని సలహా ఇస్తూ ఎప్పుడూ కూడా ఇలానే నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు అని చెప్పాను. నేను చెప్పినట్లుగానే క్రమం తప్పకుండా శ్రద్ధా భక్తులతో బాబాని ప్రార్థించడం మొదలుపెట్టారు. దాని ఫలితంగా ఐశ్వర్య ఆరోగ్యంలో గణనీయమైన మార్పు అనేది కనిపించింది. ఆరోగ్యం బాగా మెరుగుపడింది. సంవత్సరం తర్వాత ఆసుపత్రిలో పరీక్ష చేయించాం. గుండెలోని రంధ్రం పెద్దదవటం ఆగిపోవడమే కాకుండా 10 మిల్లీమీటర్లు ఉన్న రంధ్రం 5 మిల్లీమీటర్లకు తగ్గిపోయింది. అమ్మాయి ప్రమాదం నుండి బయటపడింది. ఈ మధ్యకాలంలో మేము అమ్మాయికి ఇచ్చిన మందులు బాబావారి పాదతీర్థం, ఊది కానీ ఖర్చు లేని వైద్యం. అసలు ఈ వైద్యానికి వెలకట్టగలమా? బాబా మీద పూర్తి విశ్వాసంతో మా అన్నయ్య ఇప్పుడు తమ ఇంటిని ఒక సాయి దేవాలయంగా మార్చేశారు. బాబా అనుగ్రహంతో వారు ఆయురారోగ్యాలతో హాయిగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడాను సర్వం సాయినాథార్పణమస్తు. ఓం సాయిరామ్. బాబాని నమ్మిన వారికి ప్రతి ఒక్కరికి కూడాను ఖచ్చితంగా మంచి ఉద్యోగం అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడాను బాబా గారి మీద నమ్మకం ఉంచి ఈ వీడియోని 5గురికి షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది వస్తుంది. అది బాబా గారి మీద నమ్మకంతోనే చేయండి. అప్పుడు మీ వల్ల 5గురు ఉపయోగపడటం వల్ల వాళ్ళకి మీరు ఎంతో కొంత సహాయం చేయటం వల్ల బాబాగారు మీ మీద కూడా ఒక దయ చూపించి బాబాగారిని మీరు కూడా ఎంతో కొంత కొంతమందికి ప్రచారం చేస్తున్నారు అని బాబాగారికి అలా చేయటం వల్ల ఎంతో ఇష్టం. బాబాగారికి పాటలు ఇవన్నీ ఒక్కరిగా పాడటం కన్నా ఎక్కువ మంది ఉండి పాడటం, ఎక్కువ మందికి బాబాగారి గురించి షేర్ చేయటం వల్ల ఆయనకి చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఖచ్చితంగా ఇవన్నీ చేయండి. ఇప్పుడు నేను వినిపించిన ఆ కథలో ఎంతో అద్భుతం అనేది చూసాం కదండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మీకు 3 లెటర్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇందులో మీరు ఏదో ఒక దాన్ని తీసుకోండి. ఏదైతే మీరు తీసుకుంటారో అప్పుడు ఖచ్చితంగా ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై అని కళ్ళు మూసుకొని నెమ్మదిగా బాబాగారి ముందు బాబాగారిని తలుచుకుంటూ ఊహించుకుంటూ బాబాగారి నీ దగ్గరికి వచ్చి బిడ్డ ఇందులో ఏదో ఒకటి చూడు అని చెప్పినట్టుగా బాబాగారు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా ఊహించుకొని ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి మీకు ఈ 3 లెటర్స్లో ఏది ఎక్కువగా తీసుకోవాలి, ఏది తీసుకుంటే నా జీవితం బాగుపడుతుంది అని అనిపిస్తే ఆ నెంబర్ని కనుక నువ్వు తీసుకున్నట్లయితే ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మళ్ళీ వెనక్కి రాదు. ఆలోచించుకొని తీసుకోవాలి. ఎందుకంటే అదే మీ తుది నిర్ణయం, అదే మీకు బాబా ఇచ్చే సందేశం కూడా అవుతుంది. కాబట్టి ఈ 3 లెటర్లో ఒక లెటర్ని మాత్రమే సెలెక్ట్ చేసుకున్న వారికి ఇప్పుడు మొదటి కార్డు ఎంచుకున్న వారి కోసం బాబాగారు ఏం సందేశం ఇస్తున్నారో తెలుసుకుందాం తల్లి. నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు వెనకబడిన ప్రతి క్షణం నా కళ్ళ ముందు ఉందని తెలుసుకో. నువ్వు వేసిన ప్రతి అప్లికేషను, నువ్వు అడిగిన ప్రతి ప్రార్థన నేను విన్నాను తల్లి. నీ ఆత్మవిశ్వాసం ఆడుకునేంత వరకు నేను నిన్ను పరీక్షిస్తూనే ఉంటాను. నన్ను నమ్మే నిబద్ధతలో నీలో ఎంతో పెరిగితే నాది దానం కూడా అంత త్వరగా మట్టుపడుతుంది. నన్ను పూర్తిగా అంగీకరించు తల్లి. భయపడకుండా అడుగు, ప్రేమతో పిలువు. నీవు అడిగే ముందు నేను సిద్ధం చేసుకుంటాను. ఈ కార్డు నీకు నేను పంపించిందే నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి అని అడగడానికే ఈ రోజు నుండి నీపై నేను మరింత దృష్టి పెట్టబోతున్నాను తల్లి. రిజెక్ట్ అయిన ఉద్యోగాలు చూస్తుంటే నీ మనసు బలహీనపడింది. కానీ నేను ఎప్పటికీ నీ మీద నమ్మకం కోల్పోలేదు. అది రిజెక్ట్ కాలేదు తల్లి, అది నిలిపివేయబడింది. ఎందుకంటే నీవు ఎక్కువగా అర్హురాలివి. నేను నీకు చిన్న ఉద్యోగం కాదు, ఆత్మతృప్తికరమైన ఉద్యోగం ఇవ్వాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్డు 1వ నెంబర్ కార్డును నువ్వు తాకినందుకు నువ్వు విశ్వాసంతో నన్ను నమ్మి ముందుకెళ్ళి భక్తురాలికి మాత్రమే వస్తుంది తల్లి. నీ కాఫీ కప్పు ఖాళీగా ఉన్నప్పటికీ నీకు తగిన దాన్ని సిద్ధం చేస్తున్నాను. నా దయ శాశ్వతమైతే నీ నిరీక్షణ స్మారకంగా ఉంటుంది. ఒక్కసారి ప్రేమతో బాబా అని పిలువు, నీ పక్కనే ఉంటాను తల్లి. తల్లి, ఈ రోజు నుండి ప్రతి ఉదయము కూడా నన్ను గుర్తు చేసుకుంటూ లేచి చెప్పు, నాకు విశ్వాసం పాస్ అవుతుంది బాబా అని. నువ్వు దూరంగా ఉన్నట్టు అనిపించినదే ఉంది, ఎందుకంటే నేను నీతోనే ఉన్నాను కదా తల్లి. ఈ కార్డు ఎప్పుడైతే నీ చేతిలోకి వచ్చిందో అప్పటి నుంచి నీ కార్మిక మార్గం అనేది క్లియర్ అవుతుంది. ఇప్పుడు నీ విశ్వాసమే నీ విజయానికి వేదిక అవుతుంది. వేరే వాళ్ళు వింతగా చూస్తున్నా నీవు నన్ను విశ్వసించి ముందుకు వెళ్తే నేనే మార్గం అయిపోతాను. నీ ఉద్యోగం దూరంగా లేదు, అది నీ విశ్వాసానికి ప్రతిఫలంగా దగ్గర పడుతోంది. అద్భుతం మొదలైంది తల్లి. నీవు ఎదురు చూస్తున్నది నేను ఇప్పించేది దగ్గరలోనే ఉంది అని బాబాగారు ఈ మొదటి కార్డు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే అందించారు తల్లి. మన కోరికలు సిద్ధించాలి అంటే మనం ప్రతిరోజు అలా 9 రోజులు ఉదయం లేచి బాబా గుడికి వెళ్ళి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు, అలాగే సాయిబాబా చుట్టూ 3 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేసి శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని జపించండి అని చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను మొదలు పెట్టండి, ఈరోజు ప్రారంభించండి. ఇది విన్న వెంటనే మీరు మొదలు పెట్టండి. మొదలు పెడుతున్నట్లయితే మీలో ఎంతమంది అయితే ఉద్యోగం గురించి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడాను బాబాగారు ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా మొదటి రోజు సాయిబాబా గారి ఆశీర్వాదం మీకు పొందాలని, సాయిబాబా గారి దర్శనాన్ని మీకు అందిస్తున్నానని, మిగిలిన 8 రోజులు కూడా ఇలాగే మీరు ప్రతిరోజు కూడాను మాకు మీ ఆశీస్సులు కావాలి తండ్రి, నేను నీ అడుగు జాడల్లోనే నడుచుకుంటాను తండ్రి అని ప్రతి ఒక్కరూ కూడాను ఇలా చెప్పుకుంటూ, తండ్రి మీ మీద నాకు విశ్వాసం ఉంది తండ్రి అని మీరు ఎప్పుడైతే బాబాగారి గుడికి వెళ్ళి ప్రార్థన చేస్తారో, మందిరంలో ఉండి మీరు మెడిటేషన్ అనేది మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకుంటారో ఆ రోజు ఖచ్చితంగా మీ ఉద్యోగం అనేది మీకు దగ్గరగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇక రెండవ ఉత్తరం లెటర్లో ఏమైతే ఉందో ఈ రెండో లెటర్ని ఎంచుకున్న వారు వారికి బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అన్నది తెలుసుకుందాం రండి. తల్లి, నీవు అప్లై చేసిన ప్రతి ఉద్యోగానికి వెనకాల ఉన్న నీ శ్రమను నేను గమనించాను. నీ కళ్ళు ఎర్రపడ్డ క్షణాలని నేను చూశాను. ఎవరు ప్రశంసించినప్పుడు కూడా నేను మౌనంగా ఆశీర్వదించాను కూడాను. ఎందుకంటే తల్లి, నీ శ్రమే నీ విశ్వాసాన్ని ప్రదర్శించింది. ఈ కార్డు చెప్తోంది నీ శ్రమకు సమయం సిద్ధమవుతోంది అని. నీ జీవితంలో మార్పు రావడానికి సమయం అనేది దగ్గర పడుతోంది. తల్లి, నీవు అప్లై చేసిన జాబ్స్లో ఒకటి ఈ నెలలో నీ జీవితాన్ని మలుపు తిప్పబోతోంది. అది పెద్ద అవకాశం కాదేమో కానీ నా కరుణకు తలుపు అయినట్టు అవుతోంది. అందుకు తల్లి, ఒక వ్యక్తి ఒక కాల్ ఆర్ మెసేజ్ని ఏదో ఒకటి నిన్ను గమనించబోతోంది. అది చిన్నదైనా నేను ఎంపిక చేసిన సందేశమే అవుతుంది. ఎందుకంటే నీ కార్మిక్ బర్డెన్ ఇప్పుడే తీరిపోయింది. కావున నీవు ఈ కార్డుని చూసినప్పటి నుంచి కూడాను నాపై కృప నీపై ప్రవేశించటం మొదలవుతుంది తల్లి. నీ ఉద్యోగం ద్వారా నేను నీకు ధైర్యం కూడా ఇస్తాను. ఈ ఉద్యోగం నీ మనసుకు ఓ సంతృప్తిని, నీ కుటుంబానికి ఒక ఉపశమనం అనేది కలుగుతుంది. కళ్ళల్లో కన్నీరు తగ్గి కలలకి రెక్కలొచ్చినట్టు చేస్తాను తల్లి. ఓపికతో నమ్మకంతో ముందుకు వెళ్ళు. వాస్తవానికి బాబా చాలా దగ్గరగా ఉన్నారు తల్లి. గతంలో నువ్వు ఏడ్చిన రోజులు గుర్తు చేసుకో. ఆ రోజులు నీలో ఓ భక్తిని పెంచాయి. నీ శ్రమను చూసినా నేను నిన్ను ఖాళీ చేతులతో వదలను తల్లి. ఈ కార్డుని నువ్వు ఎప్పుడైతే తలుచుకున్నావో, ఎవరైతే కనీసం ఒకటి నీకు బహుమతిలా తిరిగి వస్తూ ఉంటుంది. అలాగే మీలో ఎంతమంది అయితే ఒకటో లెటర్ని తాకారో, రెండవ లెటర్ని తాకారో ప్రతి ఒక్కరూ కూడాను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. అది చూసినప్పుడల్లా ఇది బాబాదే ఈ మాట అని నీ నోటి నుండి వస్తూ ఉంటుంది. నీ శ్రమకు సమాధానం కూడా రావడానికి ఇది ఆఖరి ఎదురుచూపు. ఓ చిన్న ఓపిక, అద్భుతం రేపే జరుగుతోంది తెలుసా? నీవు నన్ను విశ్వసించి ముట్టడి దగ్గరే మిరాకిల్ జరుగుతుంది తల్లి. విన్నారుగా బాబాగారు ఈ రెండవ కార్డు ఎంచుకున్న వారి కోసం ఇచ్చిన సందేశాన్ని. ప్రతి ఒక్కరికి కూడాను నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి మీరు ఏ లెటర్నైతే ఎంచుకున్నారో ఆ లెటర్ని కిందని కామెంట్ అయితే చేయండి. నమ్మకంతోనే చేయాలి. బాబాగారు కూడా నమ్మకంతోనే చేయమని చెప్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ కూడాను నమ్మకంతో ఈ వీడియోని ఐదుగురికి చేరేటట్టు షేర్ చేయండి. ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది. ఇది షేర్ చేయమని చెప్తున్నది ఎందుకు అంటే బాబా గారి మాటల్ని మనం ఒక్కరమే కాకుండా మన ద్వారా ఇంకొక ఐదుగురికి తెలియజేస్తున్నాము అంటే మనం ఎంతో కొంత ఐదుగురికి సహాయం చేస్తున్నాము. కాబట్టి బాబాగారు మనకి ఎంతో కొంత ఏదో ఒక విధంగా మనకి ఒక పాజిటివ్ అలాగే ఒక మంచి శుభవార్తనైతే ఇస్తారు అని నమ్మకంతోనే ప్రతి ఒక్కరూ చేయండి. ఇక మూడవ కార్డు ఎంచుకున్న వారి కోసం బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు ఇప్పుడు మనం చూద్దాం. ఉద్యోగం వస్తుంది అనే మాట చాలామంది చెబుతారు. కానీ నేను బాబా అన్న తర్వాత చెప్పే మాట ముందుగా నన్ను నమ్ము తల్లి అనే మాటలోనే మార్పు అనేది ఉంటుంది. నీవు నన్ను నమ్మకపోతే నా దయ ఎలా వచ్చేది తల్లి? ఇక్కడ నీ విశ్వాసానికి పరీక్ష తల్లి. నీవు నన్ను ప్రేమగా పిలుస్తున్నావా? నన్ను నీ గురువు, నీ దారి దీపంలా చూస్తున్నావా? ఇప్పుడు నీవు నన్ను నమ్మినంతలోనే నీ ఉద్యోగం త్వరగా నీ ముందుకు వస్తుంది. నువ్వు ఫోన్ కాల్ కోసం ఎదురు చూడటం మానేసి నా చేతులు పట్టుకొని నడిచినప్పుడు కాల్ కాదు నన్నే ఎదుర్కొంటావు తల్లి. నువ్వు తల్లి, నేను ఇచ్చే ఉద్యోగం నీ ఆత్మను గౌరవించే ఉద్యోగం అవుతుంది. అది జీతం కాకుండా నీ అర్హతకు గుర్తింపు అవుతుంది. నువ్వు ప్రతి అప్లికేషన్ వేసేటప్పుడు ఒక 5 నిమిషాలైనా నా మీద శ్రద్ధ పెట్టు తల్లి. నా దివ్య స్వరూపాన్ని మనసులో ఊహించుకొని ఈ మార్గాన్ని నీవే తీసుకెళ్ళి బాబా అని అడుగు. అప్పుడు నీవు చూసేది కాదు, నేను నీ పక్కన నడుస్తాను. ఆ అప్లికేషన్ కంటే కూడా ముందు నన్ను పిలిస్తే ఆ అప్లికేషన్ నీకు అవకాశంలా మారుతుంది. నా దయకు ముందు పిలిపే తల్లి. తల్లి, ఈ కార్డు నీవు తీయగానే ఓ మార్గం తెరుచుకుంటుంది. అది నీవు ఊహించని మార్గం కావచ్చు, కానీ అది బాబా మార్గమే అవుతుంది. నీవు నన్ను నమ్మిన స్థాయిలోనే ఆ మిరాకిల్ అనేది జరుగుతుంది. ఈ నెల చివరికి ఓ సందేశం వస్తుంది. అది ఉద్యోగపు అంచుల దాకా నేను తీసుకెళ్తాను. తల్లి, నా ప్రణాళికలు నీ ఊహలకు అందవు. కానీ నీవు నన్ను స్నేహితుడిలా, గురువులా పిలిస్తే నేను నీ కోసం ప్రతి తలుపు తట్టిస్తాను. ఒక్కసారి ప్రేమతో పిలువు తల్లి. బాబా నా కల నిజం చేయు అని చాలు, నీ జీవితమే మారిపోతుంది తల్లి. ఉద్యోగం నీది, నా దయతో వస్తుంది తల్లి అని బాబాగారు ఈ మూడవ కార్డు ద్వారా ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అయితే అందించారు. ప్రతి ఒక్కరికి కూడాను ఈ వీడియో నచ్చింది అంటే I hope నచ్చే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడాను ఉద్యోగం గురించి బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడాను నమ్మకంతో, శ్రద్ధ, సబూరితో ఉండండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా బాబాగారు ఉద్యోగం అయితే ఇప్పిస్తారు. ప్రతి ఒక్కరూ కూడాను మనకి బాబాగారు ఎంత మంచి సందేశాన్ని అందించినందుకు ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఐదుగురికి షేర్ చేయటం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడాను ఈ వీడియోని స్నేహితులకి, రిలేషన్స్కి అందరికీ కూడాను చేరేటట్టు ఉపయోగపడే ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.